బాధితులకు సాంత్వన కల్పించేందుకు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు సిరిసిల్ల ఎస్పీ అఖిల్ మహాజన్. మహిళలు, చిన్నారుల సమస్యలకు తక్షణ పరిష్కారం చూపటమే లక్ష్యంగా ఇక్కడి సిబ్బంది పనిచేయనున్నట్టు తెలిపారు. రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన భరోసా కేంద్రాన్ని పలువురు అధికారులతో కలిసి ఎస్పీ ప్రారంభించారు.
తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని శ్రీనగర్ కాలనీలో ఏర్పాటు చేసిన భరోసా కేంద్రాన్ని ట్రైనీ ఐపీఎస్ రాహుల్ రెడ్డి, అదనపు ఎస్పీ చంద్రయ్యతో కలిసి ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ భరోసా సెంటర్ ద్వారా వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైన పోక్సో, అత్యాచార కేసులలో బాధితులకు కౌన్సిలింగ్ నిర్వహించడంతో పాటు సిడబ్ల్యూసీ ద్వారా బాధిత మహిళలకు షెల్టర్ కల్పించనున్నట్టు తెలిపారు. బాధితులకు భరోసా సెంటర్ అండగా ఉంటుందన్నారు. వేధింపులు, అత్యాచారం బాధిత మహిళలు, చిన్నారులకు ఒకే చోట మెడికల్, న్యాయ సలహా, వైద్యం, కౌన్సిలింగ్ వంటి సాయం అందించే ఏర్పాటు చేసినట్టు తెలిపారు. సమాజంలో వేధింపులకు గురైన మహిళలు నేరుగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని ఎస్పీ సూచించారు. ఈ కార్యక్రమంలో DSP Udayreddy, CI Raghupathi, RI Yadagiri, Bharosa centre సిబ్బంది పాల్గొన్నారు.
ద్వారా ఓపెన్ అయిన ఈరోజు భరోసా సెంటర్ మనం ఓపెన్ చేయడం జరిగింది. ఈ 2 వీక్స్ వరకు మన ఈ స్టార్ట్ కూడా ఫుల్ ఫ్లెజ్ ఇది స్టార్ట్ కూడా అవుతుంది. దాదాపు 5 మెంబర్స్ ఇక్కడ వీళ్ళ counsellors, legal counsellors, medical aid, psychologist వీళ్ళందరూ ఉంటారు. భరోసా సెంటర్ అంటే ఒక ఉమెన్కి భరోసా ఇవ్వడం. దీనిలో క్రిమినల్ కేసులో ఇన్వాల్వ్ అయినా లేకపోతే విక్టిమ్స్ ఎవరైనా వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, వాళ్ళకి మెడికల్ ఎయిడ్ ఇవ్వడం, ఇది అన్నీ ఇక్కడ ఇస్తాము. స్టే కూడా 2-3 డేస్ వరకు మనం స్టేస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మనం చూసుకుంటాము that women related ఏమైనా ఇష్యూస్ అయితే ఈ షీ టీమ్తో కలిపి భరోసా సెంటర్ కూడా మన జిల్లాలో సక్సెస్ అవుతుంది, ఉమెన్కి ఈజ్ అవుతుంది, అది చూసుకుంటాము మనం.